సూర్యాపేట జిల్లా నేరేడుచర్ల పోలీస్ స్టేషన్ను జిల్లా ఎస్పీ నరసింహ తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో చరమందారాజు, ఎస్ఐ రవీందర్ సిబ్బంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా వార్షిక తనిఖీలలో భాగంగా నేరేడుచర్ల పోలీస్ స్టేషన్ను తనిఖీ చేశామని ఎస్పీ తెలిపారు. వచ్చే సంవత్సరం ఎలాంటి చర్యలు తీసుకోవాలనే వాటిపై సమాలోచనలు చేశామన్నారు. గంజాయి, క్రైమ్, దొంగతనాలు వంటి కేసులలో పురోగతి సాధించినట్టు తెలిపారు.
ఈరోజు సూర్యాపేట జిల్లా కోదాడ సబ్ డివిజన్ పరిధిలో హుజూర్నగర్ సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి నేరేడుచర్ల పోలీస్ స్టేషన్ని వార్షిక తనిఖీలో భాగంగా ఈరోజు ఇన్స్పెక్షన్ చేయడం జరుగుతుంది. ఇది మనకు నేరేడుచర్ల చూస్తే మనకు చాలా స్ట్రాటజిక్ లొకేషన్లో ఉంది. మెయిన్గా Nalgonda బార్డర్ పోలీస్ స్టేషన్గా ఉంది. సో ఇక్కడ మనకు మొత్తం చూసిన ఈ నేరేడుచర్ల మండలం మొత్తం కూడా రైతువారి ప్యాడీ ఎక్కువగా పండించే ప్రాంతం ఉంది. సో ఈ ఏరియాలో మనం గతంతో పోలిస్తే ఈ సంవత్సరం ఏ ఏ క్రైమ్స్లో మనం నిరోధించగలిగినాం, ఎస్పెషల్లీ సైబర్ నేరాలు, రోడ్డు ప్రమాదాలు, గాంజాయి వంటి తీవ్రమైనటువంటి నేరాల్లో మనం ఏ విధంగా ముందుకెళ్ళినాం, అదేవిధంగా విలేజ్లలో, గ్రామాలలో ఎక్కడ అశాంతి, అభద్రతాభావం లేకుండా మనం ఏ విధంగా పోలీసింగ్ ప్రజలకు అందిస్తున్నాం, అదేవిధంగా దొంగతనాలు, దోపిడీలు జరగకుండా ఎలాంటి ప్రికాషనరీ మెజర్స్ తీసుకున్నాం, ఇవన్నీ కూడా గత 2-3 సంవత్సరాలతోటి మనం పోల్చుకొని ఈ సంవత్సరం ఉత్తమమైన ఫలితాలు సాధించినమా లేదా అనేటువంటిది బేరీజు వేసుకుంటాం.